విశాఖపట్నానికి డేటా సెంటర్ వచ్చేసింది, గూగుల్ వాళ్ళు డేటా సెంటర్ పెట్టేస్తున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులు, వాళ్ళ మీడియా తెగ హడావుడి చేస్తుంది. మామూలు హడావిడి కాదు. అయ్యా, అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే గూగుల్ వాళ్ళు సొంతంగా డేటా సెంటర్ని పెట్టడం లేదు. అదానీ గ్రూప్, అదానీ డేటా సెంటర్ వాళ్ళు గూగుల్ వాళ్ళతో టైఅప్ అయి వాళ్ళు అక్కడ డేటా సెంటర్ పెట్టబోతున్నారు. అక్కడ మెయిన్ రోల్ ఎవరిది? అదానీ వాళ్ళది. గూగుల్తో కలిసి పెట్టబోతున్నారు అక్కడ. ఈ ఒప్పందం ఇప్పటిది కాదు. ఈ ఒప్పందం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒప్పందాలు చేసుకున్నారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అదానీ గారికి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయ్యా అదానీ గారు, మీ డేటా సెంటర్ వల్ల మా రాష్ట్రానికి ఉద్యోగ అవకాశాలు 200 నుంచి 250 వరకే వస్తాయి. మీరు అదానీ డేటా సెంటర్తో పాటు ఒక IT పార్క్ను కూడా ఎస్టాబ్లిష్ చేయండి. దానివల్ల మా యువతకి అప్రాక్సిమేట్గా 10,000 నుంచి 20,000 IT ఉద్యోగాలు దొరుకుతాయి. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయండి. మేము మీకు అన్ని సౌకర్యాలు కూడా కల్పిస్తాం, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. కానీ డేటా సెంటర్తో పాటు IT పార్క్ను కూడా ఎస్టాబ్లిష్ చేయండి, కన్స్ట్రక్షన్ చేయండి. దానివల్ల మా రాష్ట్రానికి, మా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయని చెప్పేసి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రపోజ్ పెడితే అలా అడుగులు ముందుకు వేస్తూ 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 వెళ్ళి ఆ లాస్ట్కి ఆనాడు చేసినటువంటి తర్వాత గవర్నమెంట్ మారిపోయింది. మరి ఆనాటి ఒప్పందాలు, మరి ఈనాటి కూటమి ప్రభుత్వం యొక్క ఒప్పందాలు ఏ విధంగా ఉన్నాయనేది కూటమి ప్రభుత్వం ఎక్కడ కానీ చెప్పలేదు. కూటమి ప్రభుత్వం చెప్తున్న మాట ఒకటే, డేటా సెంటర్ వచ్చేసింది, డేటా సెంటర్ వచ్చేసింది. డేటా సెంటర్ వల్ల ప్రభుత్వానికి, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు అర్ధ రూపాయి లాభం లేదు. ఎందుకంటే దానివల్ల ఉద్యోగ అవకాశాలు ఎంత, 250 ఉద్యోగాలు వస్తాయి అంతే. దాంతోపాటు ఏమి ఇస్తున్నారు, దాంతోపాటు ఏం తీసుకొస్తున్నారు అనేది చెప్పాల్సిన అవసరం కూడా కూటమి ప్రభుత్వం మీద ఉంది. అంతేకాదు, ఇప్పుడు ఆల్రెడీ నేను ఒక పెద్ద వీడియోని వేశా. డేటా సెంటర్ కానీ విశాఖపట్నానికి వస్తే దానికి వాటర్ కన్జంప్షన్ చాలా హెవీగా రిక్వైర్మెంట్ కూడా ఉంటుంది. అదేవిధంగా పవర్ కన్జంప్షన్ కూడా హెవీగా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. దానికోసం కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ఖర్చు పెడుతున్నది అప్రాక్సిమేట్గా ఒక సంవత్సరానికి ఆ పవర్ కరెంటు కన్జంప్షన్కి 1000 కోట్లు ఖర్చు పెట్టబోతుంది సంవత్సరానికి. సంవత్సరానికి 1000 కోట్లు, గంటకి I think 2 కోట్లు అంట. 2 కోట్ల పవర్ కన్జంప్షన్ చేయబోతుంది. సంవత్సరానికి 1000 కోట్లు రాయితీ కూడా ఇవ్వబోతుంది కూటమి ప్రభుత్వం. అదొకటే కాదు, వాటర్ అయితే ఇంకా వాటర్ గురించి మనం చెప్పుకోవాల్సిన పనేలే.
వాటర్ బీభత్సమైనటువంటి వాటర్ కావాలి. అప్రాక్సిమేట్గా 5 టీఎంసీల వాటర్ కావాలి దానికి కూలింగ్ సిస్టమ్ కోసం. వాటర్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కాబట్టి చాలా అనుమానాలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం దాని మీద అంతా కూడా ఒకసారి ప్రజలకు అందరూ కూడా నివృత్తి చేస్తే చాలా బాగుంటుంది. అంతేగాని డేటా సెంటర్ వచ్చేసింది, మా బాబు గారి వల్ల వచ్చేసింది, మా లోకేష్ గారి వల్ల వచ్చేసింది అంటే కాదు. ఇది దీనికి పునాదులు పడింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గౌతమ్ అదాని గారు జగన్మోహన్ రెడ్డి గారితో డిస్కషన్ చేసి ఆనాడే డేటా సెంటర్ పెట్టాలని చెప్పేసి ప్రయత్నాలు చేశారు. దాన్ని ఇప్పుడు ముందుకు తీసుకెళ్తుంది కూటమి ప్రభుత్వం, అంతే. అది కూడా గూగుల్ వాళ్ళు కాదు, అదానీ కంపెనీ గూగుల్ వాళ్ళతో టైఅప్ అయి చేస్తున్నాం అంటే డేటా సెంటరే తప్ప గూగుల్ వాళ్ళు ఓన్గా పెడుతున్నాం అంటే పెట్టుబడి కాదు, కాదు, కాదు.